హాయ్ అండి, టుడే వీడియో అండి. మనకి తిథులు 15 అండి, పక్షాలు 2, శుక్లపక్షము కృష్ణపక్షం అండి. చూడండి, పాడ్యమి మధ్యాహ్నం తర్వాత మంచిదండి. విద్య కొంచెం పర్వాలండి. తదియ చాలా మంచిదండి. చవితి బుధవారం చవితి అయితే చాలా మంచిదండి. ఆ రోజు పూజలో అవన్నీ గణపతి పూజ చేస్తే చాలా మంచిదండి. పంచమి ఎక్సలెంట్ అండి. అంటే పిల్లల్ని స్కూల్లో చేర్పించడం కానీ చాలా మంచిదండి. షష్ఠి మంగళవారం షష్ఠి అయితే చాలా మంచిదండి. సప్తమి ఎక్సలెంట్ అండి. అష్టమి శుక్రవారం అష్టమి అయితే పూజలకు చాలా మంచిదండి. నవమి మంచిది కాదండి. దశమి ఎక్సలెంట్ అండి. ఏకాదశి ఇంకా మంచిదండి. ద్వాదశి మంచిది కాదండి. త్రయోదశి మంచిదండి. చతుర్దశి మంచిది కాదండి. అమావాస్య రోజు మనం ఏ పదము మొదలు పెట్టమండి. పౌర్ణమి రోజు చాలా ఎక్సలెంట్ అండి. మనం అమావాస్య రోజు మనము అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి అత్తవారింటికి వెళ్ళకూడదండి. పౌర్ణమి రోజు అమ్మవారింటికి అసలుకి వెళ్ళకూడదండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.